సురేష్ సురేష్ గారు మాట్లాడండి.
యోగాభిలాషులందరికీ శుభాభినందనలండి. సో అందరూ వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్లు చెప్పుకుంటూ ఉంటారు. సో అయితే అందుకని నా పందాన్ని నేను కొంచెం డిఫరెంట్గా మార్చుకోవడం అనేది జరిగింది. సో ఇక్కడ మనం ఒక్కసారి కనుక వెనక్కి తిరిగి చూసుకుంటే, నేను జాయిన్ అయ్యి వన్ ఇయర్ అయిందండి. సో నన్ను జాయిన్ చేసింది మా అన్నయ్య సుకుమార్. నాలుగు నెలలు నన్ను నెట్టి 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 చివరికి జాయిన్ అయ్యాను. జాయిన్ అయినప్పుడు కూడా ఇదే మాట గురుగారికి చెప్తే గురుగారు ఒకటే మాట అన్నారు, సో మీరు మీ అంతటా మీరు ఇంట్రెస్ట్గా చేరలేదు, సో వాళ్ళు నెడితే మీరు చేరినట్టుగా మీరు చెప్తున్నారు అని చెప్పేసి అన్నారు. సో అది జాయిన్ అయ్యాను. బట్ ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే నా కంటిన్యూటీ. నా కంటిన్యూటీ ఏంటి అంటే ఎప్పటికప్పుడు ఈ కొత్త కొత్త ఆసనాల మీద మనకుండే దాహార్తి ఏదైతే ఉందో అది గురువుగారు ఎప్పటికప్పుడు పెంచుకుంటూ తీసుకెళ్ళిపోయారు. ఏ రోజు యాబ్సెంట్ అయితే ఏది మిస్ అవుతానో అనే ఫీలింగ్లోకి తీసుకెళ్ళిపోయారు. సో అట్లాగా ప్రతిరోజు కొత్త రోజు, ప్రతిరోజు కొత్త రోజే, ప్రతిరోజు ఏదో ఒక కొత్త ఆసనమే. నేనేమనుకుంటానంటే ఇవాళే ఫస్ట్ టైం ఏమన్నా చేయిస్తున్నారేమో ఈ నేను జాయిన్ అయ్యాక అనుకుంటాను. బట్ క్లాస్ అయిపోయేటప్పటికి ఇక్కడ మనకి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు కానివ్వండి, త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళు కూడా ఇవాళ ఇప్పటిదాకా మీరు ఇది చెప్పలేదు గురువు గారు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇవాళకి కూడా అంటున్నారంటే నాలుగేళ్లుగా గురువుగారి ఈ ఆసన సంపద ఏదైతే ఉందో అది నాకు తెలిసి ఎప్పటికీ తరగని ఆస్తి అది గురువుగారి దగ్గర. సో అలాంటిది ఎప్పుడూ చెప్తుంటారు గురువుగారు, కొన్ని వేల ఆసనాలు ఉన్నాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. నాకు తెలిసిందే ఒక చిన్న బిందెంత. ఇంక ఈ లెక్కన మీకు చెప్పాల్సి వస్తే కనుక మీ ఆరోగ్యాల రీత్యా, మీ ఏజ్ రీత్యా చూసుకుంటే కనుక నేను వాటిలో నుంచి కొన్ని తీసుకొని మీకు చెప్తున్నాను అని చెప్పేసి ఎప్పుడు అంటారు. సో మనం నేర్చుకునేది చాలా కొంతే, అప్పటికి కూడా ఎప్పటికప్పుడు అది కొత్తగానే ఉంటుంది, బట్ నేర్చుకునేది మాత్రం కొంతే. సో ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. సో అట్లా ఎప్పటికప్పుడు మా ఆరోగ్యాన్ని కాపాడటానికి మీ దగ్గర ఉన్న ఆ సంపదలో నుంచి మాకు ఇస్తున్న ఆ ఈ ఆరోగ్య సూత్రాలు కానివ్వండి, మాకు ఇచ్చే మీ మీరు పంచే జ్ఞానం కానివ్వండి, అది ఎప్పటికీ కూడాను మర్చిపోలేనిది. దానికి మీకు ధన్యవాదాలు.
అయితే ఇక్కడ కొన్ని పాయింట్స్ నేను చెప్పదలుచుకున్నాను గురుగారు మన క్లాస్ గురించి. సో అందరికీ తెలిసిన విషయమే, బట్ ఒక్కసారి నెమరు వేసుకుంటే కనుక బాగుంటుంది అనేది నా ఉద్దేశం. నేను జాయిన్ అయిన ఈ వన్ ఇయర్ కాలంగా నేను జాయిన్ అయిన రోజు నాతో పాటు ఇంకొక ఐదుగురు ఆరుగురు జాయిన్ అయ్యారు గురువు గారు. నాకు బాగా గుర్తుండిపోయిన మనిషి మాత్రం ఆకుల నాగలక్ష్మి గారు. ఆవిడ కూర్చున్నా ప్రాబ్లమే, నిల్చున్నా ప్రాబ్లమే, పడుకున్నా ప్రాబ్లమే. ఒకవేళ పడుకుంటే కనుక ఒళ్ళంతా తిమ్మిరి లెక్కేసేది, అసలు నించోలేకపోతున్నానండి అది ఇది అని చెప్పి ఆ రోజు ఆవిడ మనం మాకు నోరు కూడా తిరగలేని ప్రాబ్లమ్స్ కూడా చెప్పారు ఆ రోజు ఆవిడ. అట్లాంటిది మన యోగాలో జాయిన్ అయ్యి స్టార్ట్ చేసిన ఫిఫ్టీన్ డేస్కి ఆవిడ ఎంత హ్యాపీగా ఉందంటే ఆ హ్యాపీనెస్ బాగా చూపించింది. అలాగే వన్ మంత్ అయ్యేటప్పటికి వాళ్ళ బాబాయ్ గారినో ఎవరినో జాయిన్ జాయిన్ కూడా చేసింది ఆవిడ. బట్ థర్డ్ మంత్కి వచ్చేసరికి ఆవిడ కనపడలేదు, ఆవిడ అడ్రస్ కూడా తెలియదు కనీసం. ఎన్నోసార్లు మనం క్లాసెస్ పరిచయ వేదికలు పెడుతున్నాము, ఇలాంటివన్నీ చేస్తున్నాం. అంటే ఈ యోగా అనేది జస్ట్ ఏదో ఒక డాక్టర్ కోర్సు రాసి ఇచ్చినట్టు టూ మంత్స్ ఆ టూ మంత్స్ చేసేసి నొప్పులు తగ్గిపోయినాయి ఇంక నేను చేయక్కర్లేదు కదా అని మొదలు మొదలుపెట్టి ఆపేస్తే అది డెఫినెట్గా ఏదో ఒక రోజు మళ్ళా రివర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడాను మధ్యలో వదలద్దు. ఎందుకు అని అంటే మనం ఇక్కడ క్లాస్కి పెట్టే ఫీజు, మనం పెట్టే మెడికల్ మెడికల్ ఫీజులు చూస్తే కనుక ఒక అపోలో హాస్పిటల్కి వెళ్తే పన్నెండు వందలు, ఇంకా వేరే కిమ్స్కి వెళ్తే వెయ్యి రూపాయలు, వేరే ఏ హాస్పిటల్కి వెళ్ళినా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు మినిమం వెయ్యి ఉంది. మేము వెళ్ళే హాస్పిటల్ మా అదృష్టం కొద్దీ తక్కువ తీసుకుంటారు అక్కడ. కానీ ఇలా మనం వాళ్ళకి వేలకి వేలు పెట్టి వాళ్ళకి ఇది చేసే బదులు హ్యాపీగా మంత్లీ ఒక థౌజండ్ రూపీస్ పెట్టుకుంటే కనుక, లేదంటే మనం ఎంత ఫీజు పే చేయాల్సి వస్తే అంత పే పే చేస్తే కనుక హ్యాపీగా మనం ఆరోగ్యం ఆరోగ్యంగా ఉంటాం. ఒక టూ త్రీ డేస్ బ్యాకే మన లక్ష్మణరావు గారు కూడా చెప్పారు, గురుగారు నేను యోగాలో జాయిన్ అయ్యాక నేను అసలు హాస్పిటల్కి వెళ్ళిందే లేదండి అన్నారు. ఎవరినో తీసుకెళ్ళటానికి నేను వెళ్ళాను కానీ నాకై నాకు నాకు ప్రాబ్లం ఉండి నేను వెళ్ళలేదు అని చెప్పేసి అన్నారు. ఇంకంతకన్నా ఏం కావాలి, అదే పెద్ద ఎగ్జాంపుల్ మనకి. సో ఇట్లాగా చూసుకుంటే ఇంకొక ఆవిడ ఉన్నారు. ఆవిడ జాయిన్ అయినప్పుడు ఆ ఆవిడ ప్రాబ్లం చెప్పుకుంటూ, నాకు మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అయిందండి, నాకు పిల్లలు లేరండి, ఎవరో చెప్తే నేను ఇక్కడ జాయిన్ అయ్యానండి, సో మీ మీకు మా నా రిక్వెస్ట్ ఏంటంటే నాకు ప్రెగ్నెన్సీ రావాలండి అని చెప్పేసి ఆవిడ ఏడ్ చేశారు జాయిన్ అవుతున్న రోజున.
అయితే ఒక ఫైవ్ మంత్స్ కూడా అవ్వలేదు, త్రీ ఫోర్ మంత్స్ కూడా అవ్వలేదు దాదాపు, ఆవిడ అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆవిడకి ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయింది. థర్డ్ మంత్ ఇక్కడ అందరికీ చెప్పింది ఆవిడ. సో సో గురువుగారు చెప్పే క్లాసులు తీసుకుంటే ఎప్పుడు పీసీఓడి, పీసీఓఎస్ ఈ ప్రాబ్లమ్స్ అన్ని వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి నీట్గా ఈ ఈ ఆసనాలు చేయాలి, ఈ ఆసనాలు చేయాలని చెప్పి వాళ్ళతోటి ఫాలో అయ్యేట్టు చేసి ఎంతమంది పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ చేశారు. అలాగే ఇంకొక ఆవిడ ఉన్నారు, నాకు పేర్లు గుర్తులేవు బట్ నేను ప్రాబ్లమ్స్ అయితే గుర్తుపెట్టుకున్నాను. ఇంకొక ఆవిడ ఉన్నారు, ఆవిడకి న్యూరోపతి ఇష్యూ, అంటే నర్వ్స్ ఏదో ప్రాబ్లం బాడీలో. ఆవిడ ఎంతవరకు వెళ్ళానని చెప్పారంటే, నా కాలు నేను నరికేసుకుంటే గోల వదిలిపోతుంది, ఈ పెయిన్ ఇంకా నాకు రాదు కదా అని చెప్పేసి అనుకున్నారంట. అట్లాంటిది ఈ యోగాలో జాయిన్ అయిన వన్ మంత్ టూ మంత్స్కి ఆవిడ నాకు ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందో గురువు గారు, చాలా రిలీఫ్గా ఉంది, అసలు ఇక్కడ జాయిన్ అవ్వడం వల్ల I'm very very happy అండి అని చెప్పేసి ఆవిడ అంటం జరిగింది. సో కాలు నరికేసుకుందాం అనుకున్న వ్యక్తి ఇక్కడ జాయిన్ అయ్యి నాకు ఇలా రిలీఫ్ వచ్చింది. ఇవి దీర్ఘకాలంగా గుర్తుండిపోవాలండి. ఇవి దీర్ఘకాలంగా గుర్తుండిపోయి ఇది కంటిన్యూ అవ్వాలి. ఇదొకటి. సో ఇట్లా మనం చూసుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. వెరికోసిస్ వెయిన్స్ ఇందాక గుప్తా గారు మాట్లాడారు. ఒకసారి ఫస్ట్ టైం నేను జాయిన్ అయ్యాక ఫస్ట్ టైం వెరికోసిస్ వెయిన్స్ మీద క్లాస్ నడుస్తున్నప్పుడు ఆ రోజు అనుభూతుల గురించి మాట్లాడమన్నప్పుడు అన్నపూర్ణ గారు వచ్చి ఆవిడ ప్రాబ్లం ఒకసారి గుర్తు చేసుకుంటూనే ఏడ్చేశారు. ఆవిడ ఆ రోజు మాట్లాడలేకపోయారు. సో ఆవిడ ఎంత ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటారు. అట్లాంటిది ఇవాళ ఆవిడ అది తగ్గిపోయినా అని కంటిన్యూస్గా చేస్తున్నారు. ఇవాళ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేశారు. చాలా హ్యాపీ విషయం ఇది. ఇవన్నీ మా వైపు నుంచి మేము చెప్పుకుంటే కనుక, మీ శిష్యులుగా మా వైపు నుంచి మేము చెప్పుకుంటే కనుక ఇలాంటివి మనం కొన్ని తీసుకోవచ్చు. మీ వైపు నుంచి చూసుకుంటే కనుక ఇది ఒక YOGA BHARATH Foundation, ఇది ఒక ట్రస్ట్ లాగా మీరు స్టార్ట్ చేశారు. మీరు చెప్పే విషయాలు ఏవైతే ఉన్నాయో చక్రాల మీద చక్రాల మీద జ్ఞానం కానివ్వండి, మా బాడీలో ఉండే వేరియస్ ఎనాటమీ కానివ్వండి, ప్రతిదీ కూలంకుషంగా ప్రతిదీ పాయింట్ టు పాయింట్ మాకు అర్థమయ్యేలాగా. రీసెంట్గా నేను ఎక్కడికో వెళ్తే బ్యాక్ పెయిన్ అని చెప్పేసి ఎవరో చెప్పి వాళ్ళ కోసం అని చెప్పేసి ఆర్థోపెడిక్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అక్కడ కొన్ని డయాగ్రామ్స్ ఇచ్చారు. ఆ డయాగ్రామ్స్ నేను చాలా జాగ్రత్తగా చూస్తూ వెళ్తున్నాను. అప్పుడు నాకు గుర్తొచ్చింది ఏంటంటే ఈ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఈ బోన్కి బోన్కి మధ్యలో ఉండే గుజ్జు గురించి మీరు ఎప్పుడు చెప్తుంటారు. అది ఒక తాటి ముంజలాగా ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటారు, ఒక క్రీమ్ బిస్కెట్ అని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటారు. ఎగ్జాక్ట్లీ తాటి ముంజ ఎలా అయితే ఉంటుందో సేమ్, జస్ట్ కలర్ మార్పు అంతే. తాటి ముంజ తెల్లగా ఉంటుంది, అక్కడ ఎర్రగా ఉంటుంది కొంచెం. సో ఇదే డిఫరెన్స్. సో అంత క్లియర్గా మీరు చెప్పే విధానం ఏదైతే ఉందో, మీరేం బొమ్మ చూపిరు, మీరేమి ఇది చేయరు, బట్ కంటికి కనబడేలాగా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సో అంత నీట్గా ఉంటుంది మీ ఎక్స్ప్లెనేషన్. అయితే ఇవన్నీ మీరు మాకు చెప్పాల్సిన అవసరం యాక్చువల్గా అయితే లేదు. బట్ మీకున్న జ్ఞానాన్ని ఏదైతే ఉందో, మీకున్న నాలెడ్జ్ ఏదైతే ఉందో అందరికీ పంచుకుంటే అది ఏ రోజుకి మేము మర్చిపోం. ఈ ఈ ప్రాబ్లం కోసం ఈ ఆసనం వేస్తే బెటర్ అనేది మాకు ప్రాబ్లం ఎప్పుడైతే వస్తుందో ఇమ్మీడియట్గా ఆ ఆసనం వేయడానికి, ఆ లోపల జరిగిన ప్రాబ్లం ఏంటి అనేది మేము అర్థం చేసుకోవడానికి చాలా ఈజీగా అర్థమైపోయి ఎవరికైనా కానీ, ఫ్రెండ్స్కి కానివ్వండి, మాకు కానివ్వండి, ఎవరికైనా సరే ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అది మాకు దోహదపడుతుంది ఆ నాలెడ్జ్ అనేది. సో ఒక ప్రాక్టికల్ క్లాస్ ఏదైతే జరుగుతుందో, ప్రాక్టికల్ మన థియరీ లేకుండా ప్రాక్టికల్ జరిగితే నా క్లా నాకు ఒక్కోసారి కాల్స్ కూడా వచ్చేవి ఇది వరకు, గురువు గారు థియరీ ఎక్కువగా చెప్తున్నారు, సో క్లాసెస్లో ఎక్కువ థియరీ అవుతుంది, ఇవి మామూలుగా మనం గూగుల్లో చూసుకున్నా కానీ తెలిసిపోతాయి అని చెప్పేసి అంటారు. గూగుల్లో ఎప్పుడు చూసుకుంటారండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నా క్వశ్చన్ అది. గూగుల్లో ఎప్పుడు చూసుకుంటారు? మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు చూసుకుంటాం ఆ ఆ ప్రాబ్లం గురించి, అప్పుడు మనకి నాలెడ్జ్ వస్తుంది. బట్ మనకి ప్రాబ్లం లేనప్పుడే మనకు కనుక ఒక నాలెడ్జ్ వచ్చేస్తే అప్పుడు ఆ ప్రాబ్లం రాకుండా మనం జాగ్రత్త పడతాం కదా. ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలో మనకు తెలుస్తుంది కదా. సో థీరీ అక్కడ దోహదపడుతుంది మనకి నేర్చుకోవడం. సో థీరీ చెప్పినా కానీ ప్రాక్టికల్గా చేయించినా కానీ అదే ధ్యాసతోటి అదే ఇంట్రెస్ట్ తోటి మనం వినాలి కంపల్సరీగా. సో అందుకని నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇది ఒక ఫౌండేషన్, ఒక ట్రస్ట్ అనే కాదు, ఇది ఒక స్కూల్ కూడా. నీట్గా థియరీ క్లాసెస్ ఉంటాయి, ప్రాక్టికల్ క్లాసెస్ ఉంటాయి. ఎప్పుడైనా కానీ పిల్లలకి టెక్స్ట్ బుక్లో చూస్తే కనుక ఏ లెసన్ అయినా చూ తీసుకుంటే ఆ లెసన్లో ఒక సైన్స్ టెక్స్ట్ బుక్ తీసుకుంటే కనుక అదంటే ఏంటి, ఫస్ట్ డెఫినేషన్ ఆఫ్ సంథింగ్, తర్వాత characteristics of something, advantages of something, disadvantages of something, practical examples. ఇవి లేకుండా ఒక సైన్స్ టెక్స్ట్ బుక్ ఎక్కడా ఉండదు. మన యోగా క్లాస్ కూడా సేమ్, ఒక ఆసనమే తీసుకుంటే కనుక ఈ ఆసనం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, ఎవరు చేయకూడదు అనేది కూడా చాలా క్లియర్గా గురువు గారు థియరిటికల్గా ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడు చేయిస్తున్నారు. సో దానివల్ల ఎవరు చేయాలి ఎవరు చేయకూడదు అనేది చాలా క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోతుంది. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్, గురువు గారికి ఉన్న దక్షత. ఈ దక్షత అనేది తీసుకున్నాము అంటే కనుక total class beginning to end ఏ ప్రతి ఆసనం చైర్ మీద చేయించడం. Hundred percent class was done on chairs only. ఒక టూ డేస్ క్లాసు కంప్లీట్గా చైర్స్ మీద చేయించారు. సో దాని మీద మీరు చేసే రీసెర్చ్ ఏంటో కనబడిపోతుంది. ఎక్కడా కనబడదు మనకి చైర్ మీద ఇన్ని ఆసనాలు చేయొచ్చు అనే విషయం ఎక్కడా కనబడదు. ఫస్ట్ టైం మన యోగా భారత్ ఫౌండేషన్లోనే అది జరిగింది. సో అది ఎలా చేయొచ్చు, కన్వీనియన్స్ అంటే ఎవరైనా చేయలేకపోతే కనుక వాళ్ళతో ఎలా చేయొచ్చు అనేది గురువుగారు చేసే రీసెర్చ్ కానివ్వండి, గురువుగారు చేసే ఇది కానివ్వండి, అది మీ దగ్గర చాలా నీట్గా కనబడుతూ ఉంటాయి గురువుగారు.
సో ఇది ఒకటి. ఇంక ఇందాక థామస్ గారు చెప్పారు రెగ్యులారిటీ గురించి. ఎస్, మన క్లాసెస్ జరిగినంత రెగ్యులర్గా ఎక్కడా జరగవు గురుగారు, అంతవరకు పక్కా. ఒకసారి మేము గుర్తు చేసుకుంటే కనుక, ఒక్కసారి మళ్ళా వెనక్కి తిరిగి చూసుకుంటే కనుక, మీకు రీసెంట్గా వైరల్ ఫీవర్ రావడం, మీరు క్లాసెస్ తీసుకోలేకపోవడం, కానీ మీరు మీరు దానికోసం మీరు రెస్ట్ తీ మీరు యాక్చువల్గా రెస్ట్ తీసుకుని మాకు రెస్ట్ ఇవ్వచ్చు యాక్చువల్గా. కానీ మీరు ఏం చేశారు, మీ మీ డాటర్ని పంపించి మాకు క్లాసులు తీసుకునేట్టు చేసి క్లాస్ రెగ్యులారిటీ అనేది మిస్ చేయకుండా మాతో చేయించారు. సో అక్కడ మీ కార్య నిర్వహణ అనేది చాలా క్లియర్గా తెలిసిపోతుంది, మీ రెగ్యులారిటీ అనేది చాలా క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. సో లాస్ట్ పాయింట్ గురుగారు ఏంటి అంటే, ఎక్కడైనా కానీ మనం మన సీనియర్స్ దగ్గరికి వెళ్తే మనం ఈ గంట సేపు అక్కడ వర్క్ చేయాలి అంటే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే, వీ వీడు నా దగ్గరికి నేర్చుకోవడానికి వచ్చాడు, సో వీడికి మొత్తం నేర్పిస్తే నాకు ప్రాబ్లం అవ్వచ్చు రేపు, సో వీడికి మొత్తం నేర్పించకూడదు, ఎంతవరకు నేర్పించాలో అంతవరకే నేర్పించాలి, అది సరిపోతుంది అని అనుకునే మనస్తత్వం ఉన్న వాళ్ళు చాలా మందిని చూశాను నేను. చాలా మందిని అంటే చాలా మంది. ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ప్రోగ్రామ్ ఉంది, ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తే కనుక ఈ అవుట్పుట్ వస్తుంది అనేది మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ ప్రోగ్రామ్ ఎలా రాయాలనేది చెప్పరు. అది చెప్తే వాళ్ళ ఉద్యోగం ఊడుద్ది, మళ్ళీ వీడు పైకి వచ్చేస్తాడనే భయం అక్కడ. బట్ ఇక్కడ కొన్ని వేల మంది యోగా నేర్పించే వాళ్ళు ఉన్నారు మన ఇండియాలో, కొన్ని వేల మంది. ఒక్కసారి నేను యోగా గురించి ఒక పోస్ట్ పెట్టినందుకు యూట్యూబ్లో నాకు ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు యోగా చేసినవి నాకు వీడియోస్ వస్తూ ఉంటాయి, అవి చూస్తూ ఉంటాను నేను. బట్ ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి నేను వంద వీడియోలు చూస్తే వంద వీడియోల్లోనూ మీరు చెప్పని ఆసనం అనేది నాకు కనపడలా ఈ రోజు దాకా కూడా. నేను అందుకే లాస్ట్ టైం కూడా నేను చాలా క్లియర్గా చెప్పా, I challenge అని చెప్పాను. అంత కాన్ఫిడెంట్గా నేను ఛాలెంజ్ అనే మాట ఎందుకు వాడాను అంటే మెయిన్ రీజన్ is this, మీరు చెప్పినంత ఇదిగా వాళ్ళు చెప్పరు, ఎవరు చేయొద్దనే విషయం అస్సలు చెప్పరు. పైగా పొరపాటున అది కానీ చూసి చేశారు అంటే వాళ్ళు అడ్డం పట్టడం గ్యారంటీ. సో మీరు మీ నాలెడ్జ్ని మీ దగ్గర మాత్రమే ఉంచుకోకుండా అందరికీ పంచాలనుకునే క్యారెక్టర్ ఏదైతే ఉందో అది చాలా మేము అదృష్టవంతులం గురువు చెప్పాలంటే మీ దగ్గర శిష్యరికంలో జాయిన్ అయినందుకు. ఇంకా ఎండుకు వస్తూ ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే మీ దగ్గర ఉన్న ఒక క్యారెక్టరిస్టిక్, మళ్ళా మనిషి ఎలా ఉన్నా కానీ మీరు ఎప్పుడూ ఒకటే చెప్తారు, మీకు చేతులు కాళ్ళ కాళ్ళ వరకు వెళ్తున్నాయి కదా అని చెప్పేసి అందరికీ కాళ్ళ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకే చేయండి. చాలా మంది యోగాలో జాయిన్ అవ్వకపోవడానికి రీజన్ అదే. ఇలా బెండ్ అవ్వమంటారు, అలా బెండ్ అవ్వమంటారు, నేను చేయలేను అనే ఫీలింగ్ తోటి కొంతమంది జాయిన్ అవ్వరు. ఇందాక ఆయన చెప్పినట్టు ఐదుంబాకే అని చెప్పేసి అన్నారు. దానితో పాటు ఇదొక పాయింట్. నేను ఇలా ఇలా జాయిన్ అవ్వమంట, ఇలా బెండ్ అవ్వమంటారు, అలా బెండ్ అవ్వమంటారు, ఇది నా వల్ల కాదు అంటారు. కానీ మే మేము చెప్తుంటాం, మీరు మాకు ఎప్పుడు చెప్తుంటారు, ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయండి. నాకు నా చేతులు నా కాళ్ళకు అందడం అనేది నాకు హండ్రెడ్ పర్సెంట్ అయితే, మీకు మోకాళ్ళ దాకే చేతులు అందడం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్. సో దానికి మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ రోజు మోకాళ్ళ దాకా వెళ్తాయి, రేపు పిక్కల దాకా వెళ్తాయి, ఆ తర్వాత కాళ్ళ దాకా వెళ్ళిపోతాయి, పాదాల దాకా వెళ్ళిపోతాయి. సో అది practice, practice, practice. So practice చేస్తే డెఫినెట్గా అది మీరు సాధించగలుగుతారనేది మీరు ఎప్పుడు చెప్తారు. సో ఇవాళ నాకు ఒళ్ళుంది, నేను ఉంచలేకపోతున్నాను అనేది బాధపడాల్సిన అవసరం అనేదే లేదు. So finally what I mean to say is, let us spread yoga and do yoga regularly, and we are really grateful to you గురువు గారు. మీ దగ్గర జాయిన్ అవ్వడం అనేది మా అదృష్టం. మేము ఇలాగే కంటిన్యూ అవుతాము, ఇలాగే చేస్తూ ఉంటాము యోగా, మీ మీ దగ్గరే చేస్తూ ఉంటాము. సో ఇందాక అన్నయ్య చెప్పినట్టు మా ఫ్యామిలీ నుంచే దాదాపు ఒక పదిహేను మంది ఉన్నారు ఇక్కడ. మా వదినలు ఇద్దరైతేనేమి, మా మిస్సెస్, మా అమ్మ, మా అన్నయ్య, మా అక్కలు, మా బావగారు, బావగారి ఫ్రెండ్స్, అన్నయ్య ఫ్రెండ్స్, సో మా బావ. సో ఒక అదృష్టం ఏంటంటే ఇక్కడ రెగ్యులర్గా నేను మా బావని చూస్తుంటాను, మా వదిన చూస్తుంటాను, మా అన్నయ్యని చూస్తుంటాను. వేరువేరుగా ఉన్నా కానీ ఒక ప్లాట్ఫామ్లోకి వచ్చి అదొక అదృష్టం ఉంది నాకు ఇక్కడ. సో చాలా thank you గురువు గారు. కొంచెం ఎక్కువ సమయం తీసుకున్నట్టున్నాను. ధన్యవాదాలు గురువు, అందరికీ ధన్యవాదాలు.
Thank you అండి, చాలా విషయాలు తెలియజేశారు.